పిల్లల భవిష్యత్తు కోసం ఎంతగానో కష్టపడతారు నాన్న. కుటుంబ పెద్దగా తన బాధ్యత నిర్వహించడంలో పిల్లల్ని కోప్పడినా, ఏం చేసినా అంతా వాళ్ళ మంచికే. అలాంటి తండ్రి దూరమైనప్పుడు బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. మన కోసం ఎంతో శ్రమించి, కష్టపడి అంతా చేసి మనల్ని ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మన ఆనందాన్ని చూడకుండా దూరమైతే ఇంకా బాధగా ఉంటుంది. మా నాన్నగారు కూడా అంతేనండి. మేమందరం కూడా ఒక మంచి పొజిషన్‌లో ఉండాలని కష్టపడి మమ్మల్ని అందరినీ చదివించి ఒక స్థాయికి తీసుకొచ్చారు. తీరా మేమంతా కూడా చాలా బాగా ఉన్నప్పుడు ఆయనకి సిక్స్టీ ఇయర్స్ అవ్వగానే అల్జీమర్స్ రావడంతోటి అంతా మర్చిపోయారనమాట. అప్పటినుంచి కూడా ఆయనకి ఏమీ తెలీదు. మేము ఎలా ఉన్నామో ఏంటో తెలీదు. అల్జీమర్స్ అలా వచ్చి ఇంచుమించుగా ఒక టెన్ ఇయర్స్ తర్వాత అయితే నాన్నగారు కాలం చేశారండి. తిథుల ప్రకారం ఈ రోజైతే మా నాన్నగారి ఆర్థికం కార్తీక అమావాస్య రోజైతే ఆయన చనిపోయారండి. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్య రోజు అమ్మ నాన్నగారికి అయితే ఇలాగా నైవేద్యం అది పెట్టి బ్రాహ్మలకి పొత్తలు ఇచ్చి పూజ చేస్తూ ఉంటుందన్నమాట. అలాగే నాన్నగారి పేరు మీద ఈరోజు గుర్తుగా ఎవరు లేని వాళ్ళకైతే భోజనాలు పెట్టేస్తారనమాట. అలాగా నాన్నగారికి మొత్తం అంతా కూడా మూల పూజ చేసి పంతులు గారిని రమ్మని స్వయం పాకం అయితే ఇచ్చిందనమాట. అలాగే నాన్నగారి పేరు చెప్పి ఆ వయసులో ఉన్న వాళ్ళకి బట్టలు కూడా పెడుతుందండి, వాళ్ళకి భోజనం పెట్టి. ఇలా ప్రతి సంవత్సరం కార్తీక అమావాస్యకి నాన్నగారి పేరు మీద అమ్మ చేస్తూ ఉంటారనమాట. ఈ సంవత్సరం వీరమ్మ పార్క్ పక్కనే ప్రేమాలయం నిరాశ్రయాల ఆశ్రమం అయితే ఉందండి. వాళ్ళకైతే భోజనాలు అయితే పెట్టించామన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ పెట్టించాము. ఇక్కడైతే చాలా లేని వాళ్ళు అయితే ఉంటారనమాట. ఏదన్నా స్పెషల్ డేస్లో కానీ లేదంటే ఎవరన్నా జ్ఞాపకార్థం ఇలాంటి వాళ్ళకి ఈ భోజనం పెడితే చాలా చాలా మంచిదండి. మనలాంటి వాళ్ళ సహాయం కోసం ఇక్కడ వీళ్ళు ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటారనమాట. స్పెషల్ డేస్లో ఇలాంటి వాళ్ళకి సహాయం చేయండి, చాలా చాలా మంచిది. ఇక్కడికి సంబంధించి బాలాజీ గారు అని ఒక ఆయన ఉంటారండి. ఆయనకైతే మేము ఫోన్ చేస్తామన్నమాట. ఆయన సోషల్ సర్వీస్ అయితే చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇలాంటి స్పెషల్ డేస్లో మనం ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు ఎక్కడెక్కడ ఆశ్రమాలు ఉన్నాయి, ఎవరెవరికి అవసరమో, అందుబాటులో ఏమేమి ఉన్నాయో ఆయన అయితే మనకు చెప్తారనమాట. మనం చెప్పిన డేట్ ప్రకారం ఖాళీ ఉంటే అక్కడైతే చెప్తారండి. ఇక్కడైతే మనం అమౌంట్ ఇచ్చేస్తే భోజనాలు అన్నీ కూడా వాళ్ళే వండిచ్చేస్తారనమాట. ఇలా మా నాన్నగారి ఆర్థికం రోజు భోజనాలు పెట్టించడం చాలా ఆనందంగా అయితే అనిపించింది.